స్పెషల్ యాక్షన్ ప్లాన్స్
ఎలాంటి వ్యూహంతో వెళ్తున్నారు? ఎందుకంటే గత నలభై ఏళ్ళుగా ఇక్కడ టీడీపీ ఉంది కాబట్టి ఎలాంటి వ్యూహంతో వెళ్తున్నారు?
నాకేమీ స్పెషల్ వ్యూహం లేదు. కాకపోతే మేము రాష్ట్రం అంతా ఒకే యూనిట్గా చూస్తాము. కుప్పమ్మ లేకపోతే హిందూపూర ఇంకోటి ఇంకోటి అన్ని చోట్ల గెలవాలని ప్రయత్నం చేస్తాము. కాకపోతే ఇద్దరు పెద్ద నాయకులు కాబట్టి chandrababunaidu గారు, బాలకృష్ణ గారు వారి మీద కూడా దృష్టి సారించడం జరుగుతుంది. ఈ మొదటి నుంచి కూడా ఎక్కువగా కుప్పంలో శ్రద్ధ పెట్టినాం కాబట్టి అక్కడ అన్ని లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ మున్సిపాలిటీస్ కానీ అన్నీ కూడా గెలవగలిగాము. మరి ఈరోజు మా పరిస్థితి అక్కడ అన్ని సర్వేలలో కూడా మేము గెలుస్తామనే ఉంది. అందుకే chandrababunaidu ఇంకొక నియోజకవర్గాన్ని కూడా రెండవదిగా ఎంచుకుంటూ ఉన్నారు. అది అది నిజంగా జరిగితే రెండో నియోజకవర్గంలో ఆయన పోటీ చేస్తాడంటే కుప్పంలో ఆయన ఓటమి అంగీకరించినట్లే. అదేవిధంగా హిందూపూర్లో కూడా తప్పనిసరిగా ఎందుకు నలభై సంవత్సరాలు గెలవలేకపోయాము, మరి ఏం తప్పు జరిగింది, ఇది బేరీజ్ చేసుకొని ఇక్కడ కూడా ధీటుగా ఎన్నికల్లో మనం పోటీ చేయాలా గెలవాలనే తాపత్రయంతో పనిచేస్తూ ఉన్నాం తప్ప ఈ ప్రత్యేక అజెండాలు ఏం లేవు. చెప్పండి.
సార్, రాబోయే ఎన్నికల్లో బాలకృష్ణ వర్సెస్ బీసీ మహిళ అనుకోవచ్చా?
హిందూపూర్లో వర్గ విభేదాలు చాలా ఉన్నాయి సార్, దాన్ని ఎట్లా అధిగమిస్తారు సార్?
అనుకునేది కాదు, జరుగుతూ ఉంది కదా. బాలకృష్ణ గారు పోటీ చేస్తూ ఉన్నారు తెలుగుదేశానికి, బీసీ మహిళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తూ ఉంది. అది జరుగుతూ ఉంది కాబట్టి అనుకోవచ్చు కాదు.
సార్, ఈ టికెట్ల కేటాయింపులో కొంత అక్కడక్కడ కొంత గందరగోళం ఉంది, కొంతమంది రివర్స్ అవుతున్న పరిస్థితి ఉంది, కొన్ని చోట్ల మార్పుల పైన కొంతమంది ఒప్పుకోవట్లేదు.
టికెట్ల కేటాయింపులో.
మరి నేను ఒప్పుకుంటాను నేను ఒప్పుకుంటాను అవన్నీ కూడా అధిగమిస్తాము.
వీటి మీద ఎట్లా?
సర్వసాధారణంగా ఈ ఒక అధికార పార్టీ, అందులో ఒక జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు ఉండే పార్టీలో ప్రతి ఒక్కరికి కూడా ఆశ ఉంటుంది, మనం కూడా ఊరికే అట్లా పోటీ చేస్తేనే గెలిచిపోతామని చెప్పి. కాబట్టి ఎక్కువ ఆ పరిస్థితులు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా అధిగమిస్తాం. అదేమి పెద్ద సర్వసాధారణమైంది. కాకపోతే chandrababunaiduని నేను మీ ద్వారా అడుగుతున్నాను, నీకు అభ్యర్థులు ఎక్కడున్నారు చెప్పు. మా దగ్గర నుంచి తీసుకోవాల్సింది తప్పితే నీకు అభ్యర్థులు ఎక్కడన్నా ఉన్నారా? ఉంటే అభ్యర్థులు అంటే ఎందుకు ఇంతవరకు నువ్వు తాస్కారం చేస్తూ ఉన్నావు, ఎందుకు ప్రకటించలేదు? మరి ఏంది మీ అజెండా? మీరు ఆయనేమో పవన్ కళ్యాణ్ వచ్చారు, పవన్ కళ్యాణ్ గారికి ఆయన కూడా పోటీ చేస్తాడు తప్ప మిగతా ఎవరెవరు పోటీ చేస్తారనేది దానికి కూడా ఆయన కూడా అభ్యర్థులు లేరు. మీది మీ పరిస్థితి అది. మా పరిస్థితి ఏమో ఒక స్థానానికి ఇరవై మంది అడుగుతూ ఉన్నారు. ఇది ఎప్పుడైనా కూడా గెలుస్తుంది లేదా ప్రజానాయకుడి మీద నమ్మకం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన అయితే కనుక చెప్పిన మాట కాపాడుతాడు కాబట్టి ప్రజలందరూ ఆయన నమ్ముతారు కాబట్టి మనము ఆయన పార్టీలో పోటీ చేయాలని తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి ఈ తేడాతో సర్వసాధారణంగా కొద్దిగా ఇవి గందరగోళం అనేది మీరు చెప్పినట్లు ఏర్పడచ్చు. అవన్నీ అధిగమిస్తాం, అదేం పెద్ద సమస్య కాదు.
పర్టికులర్గా హిందూపూర్లో.
Please subscribe dot news.